నిన్న కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా పదవీ బాధ్యతలు తీసుకున్నటువంటి షర్మిల గారు నిన్న చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. మొట్టమొదటిసారిగా ఆమె మాట్లాడుతూ ఒక 4 పాయింట్లు మీ ముందు ఉంచుతున్నా. అందులో మొట్టమొదటిసారిగా ఆయన చెప్పింది ఏంటంటే, jaganmohanreddy గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేంద్రం మీద ఫైట్ చేశారు, హోదా తీసుకొస్తాను, కేంద్రం మెడలు వంచుతానన్నావు కదా, ఎందుకు వంచలేదు అనేది ఒకటి. రెండవది వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అనేది భూతద్దంలో చూసినా కూడా కనిపించలేదు. ఎక్కడ చూసినా రోడ్లన్నీ కూడా గుంతలమయం అయిపోయి ఉన్నాయి, ఎక్కడా కూడా అభివృద్ధి లేదు. రెండు, దాచుకోవటం, దోచుకోవటం, ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల పనితీరు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక మూడో అంశంలోకి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ఎందుకు బీజేపీ దగ్గర మీరు పోరాడట్లేదు, బీజేపీకి ఎందుకు మీరు సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు అని చెప్పేసి ఆమె ప్రశ్నించడం జరిగింది. ఇక అత్యంత కీలకమైనటువంటి అంశం, మణిపూర్లో చర్చిల మీద కానీ వీటి మీద దాడులు జరుగుతున్నప్పుడు jaganmohanreddy నువ్వు కూడా ఒక క్రిస్టియన్ అయి ఉండి, ఎందుకంటే అన్న ఏ మతానికి సంబంధించిన వ్యక్తి అందరికీ తెలిసిన విషయమే. ఆయన పై పైన మెరుగులు రుద్దుతూ నేనేదో హిందువుని అంటే ఇక్కడ ఓటు బ్యాంకింగ్ రాజకీయం కోసం చేస్తున్న ప్రయత్నాలలో భాగంగా ఇది బయటికి రావడం జరిగింది. ఇన్ని దాడులు జరుగుతున్నా నువ్వెందుకు ఒక క్రిస్టియన్ అయ్యుండి కూడా మాట్లాడలేదని చెప్పేసి షర్మిల గారు మాట్లాడటంతో ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం కూడా షర్మిలని అటాక్ చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి షోకాల్డ్ సోషల్ మీడియా వాళ్ళకి ఇప్పుడు షర్మిల యొక్క ఇంటి పేరు గుర్తొచ్చింది. నిన్నటిదాకా వైఎస్ షర్మిల, వైఎస్ షర్మిల, మీ అన్న వదిలిన బాణం వైఎస్ షర్మిలానే కదా, మీ అన్న జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసినప్పుడు వైఎస్ షర్మిలానేగా. ఆమెకు అంతకు ముందే పెళ్లి అయిపోయి అంతకు ముందే కొడుకుండి కూతురు ఇద్దరున్నా అప్పటి నుంచి కూడా ఆమె రాజశేఖర రెడ్డి బిడ్డగానే కొనసాగుతుంది కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తెగానే వైఎస్ షర్మిలాగానే చలామణి అవుతున్నారు కదా. ఆ రోజు మీ అన్న వదిలినప్పుడు కాదు ఈమె వైఎస్ కాదు, ఏదైతే వాళ్ళ అనిల్ గారి కుటుంబంలో ఇంటి పేరు ఉందో ఆ పేరు కావాలి అని ఆ రోజు ఎందుకు చెప్పలేకపోయారు? ఈ రోజు కొత్తగా మీకు ఈ రోజు ఆమె ఇంటి పేరు గుర్తొచ్చిందా? ఆ రోజు నేను వైఎస్ jaganmohanreddy అన్న వదిలిన బాణాన్ని వైఎస్ షర్మిల అన్నప్పుడు ఆ రోజు మీరు ఎందుకు అబ్జెక్షన్ చేయలేదు? ఆ రోజు అబ్జెక్షన్ చేయాల్సింది కదా. ఈ రోజు మీకు గుర్తొచ్చిందా వాళ్ళ ఇంటి పేరు? ఈ రోజు గుర్తొచ్చిందా ఆమె షర్మిల అనిల్ భార్య అని చెప్పేసి? మిమ్మల్ని ప్రశ్నిస్తే మాట్లాడతారు. నిన్న ఒక మన మాజీ ఇరిగేషన్ మంత్రి అనిల్ మాట్లాడుతున్నాడు. నువ్వు రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తెగా రాజశేఖర్ రెడ్డికి బద్ద శత్రువు చంద్రబాబు నాయుడు, ఆ చంద్రబాబు నాయుడు గెలుపు కోసం నువ్వు ప్రయత్నిస్తున్నావు అని చెప్పేసి ఈ రోజు నేను అడుగుతున్నా. రాజశేఖర్ రెడ్డి గారికి బద్ద శత్రువు వైఎస్ కి బద్ద శత్రువు అయినటువంటి బాబు గారి మీద ఆ రోజు ఏదైతే వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు ఈయన మీద హత్య చంద్రబాబు నాయుడే చేయించాడని చెప్పేసి ఆ రోజు సిబిఐ ఎంక్వైరీకి వెళ్ళిన మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ఎందుకు దాన్ని విత్డ్రా చేసుకున్నారు? నిజంగా రాజశేఖర రెడ్డి తమ్ముడిని చంపిన వాళ్ళని కనీసం చట్ట ప్రకారంగా శిక్షించాల్సిన బాధ్యత మీ చేతిలో లేదా? ఒక ఆడపిల్లకు న్యాయం చేయాల్సిన బాధ్యత మీకు లేదా? మీ రాజకీయ స్వలాభం కోసం రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు మంచి మిత్రులు. రాజకీయ పరమైనటువంటి వైరుధ్యమే ఉంది తప్ప నుంచి ఎక్కడా కూడా వ్యక్తిగతమైనటువంటి వైరుధ్యం లేదు వాళ్ళిద్దరి మధ్య. ఆ ఇంగిత జ్ఞానం తెలుసు. కానీ ఈ రోజు ఏ సంబంధం లేనటువంటి ఒక వ్యక్తిని అతి కిరాతకంగా చంపితే ఆ రోజు చంద్రబాబు నాయుడు నారా రక్తాసుర అని చెప్పేసి ఆ రోజు మీరు పెద్ద ఎపిసోడ్లు రాస్తారు కదా. మరి ఈ 4.5 ఏళ్లలో ఆ నారా రక్తాసుర లేకపోతే ఇంకెవరు చంపారు, బాబాయ్ హత్య కేసులో ఎవరు కీలక పాత్ర అని చెప్పి ఎందుకు ఈ రోజు దాకా మీరు పోరాడలేకపోయాం? కేవలం రాజకీయంగా లబ్ధి కోసం షర్మిల గారు ఈరోజు పోరాడట్లా. ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళేసరికి ఆమె చంద్రబాబు నాయుడు ప్రయోగించిన ప్రయోగమా? అరే మీ ఇంట్లో కుటుంబ ఖర్చులు, మీ ఇంట్లో కుటుంబాల్లో వచ్చినటువంటి తప్పులు, మీ ఇంట్లో కుటుంబాల్లో వచ్చినటువంటి ఆర్థిక విభేదాలు, ఇవన్నిటికీ కూడా చంద్రబాబు నాయుడు కారణం అంటారేంటి? ఏది చేసినా చంద్రబాబు నాయుడే. మీరు ఏమీ తెలియనటువంటి అమాయకులు. మీ అమ్మ మేనమామ వేలు విడిచిన మేనత్త కూతురు అని చెప్పి ఆ లక్ష్మీ భారతిని మీ దగ్గర పెట్టుకున్నారా? మీకు దగ్గర బంధుత్వం ఉందని దగ్గుబాటి పురంధేశ్వరి గారి భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి పరుచూరు టికెట్ ఇచ్చారా? మీరు చేస్తేనేమో రాజకీయం, ఎదుటోడు చేస్తేనేమో వ్యభిచారం. ఈరోజు షర్మిల అడిగిన దాంట్లో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరిగిందా లేదా సమాధానం చెప్పండి. అప్పుడు ఎన్నికల ముందు అమరావతి రాజధాని అన్నావు, ఎన్నికలు అయిపోయినాక 3 రాజధానులు అన్నావు, 3 రాజధానులు చేసావా చేయలేదా అని అడుగుతుంది క్వశ్చన్ అది. రాష్ట్రంలో అవినీతి తారాస్థాయికి ఉంది, బీజేపీకి సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు, కేంద్రం మెడలు ఉంచుతారని వంచలేకపోయాడు అని చెప్పి అడుగుతుంది. దానిపైన స్పందించండి, దానిపైన మీరు మాట్లాడండి. ఈరోజు షర్మిల యొక్క ఇంటి పేరు మీతో మీకేం పని? రాజశేఖర్ రెడ్డి బిడ్డగా ఆ రోజు jagananna వదిలిన బాణం అని చెప్పిన ఆ రోజు కూడా ఈ రోజుకి ఆ రోజు మీరు అబ్జెక్షన్ పెట్టుంటే ఈ రోజు మీరు అబ్జెక్షన్ పెట్టడానికి అవకాశం ఉండేది. ఆ రోజు మీకు అవసరం కాబట్టి మా వైఎస్ షర్మిల రాజశేఖర రెడ్డి బిడ్డ అని చెప్పేసి మీరు సోషల్ మీడియా పొగిడిన వాళ్ళు ఇవాళ కాదు, అనిల్ భార్య తెలంగాణ కోడలు ఆంధ్రప్రదేశ్తో సంబంధం లేదని చెప్తారా? 5 రూపాయలు పేటిఎం కోసం మీరు ఎంత దిగజారుతున్నారా? ఈ రోజు రేపు ఎవరి మీద పోస్టులు పెట్టమంటే వాడి మీద పోస్టులు పెడుతున్నారు. మీరు ఎంత నీచమైన స్థాయిలో దిగజారంటే సాక్షాత్తు రాజశేఖర రెడ్డి బిడ్డ మీద కూడా ఇలాంటి పోస్టులు పెడుతున్నారంటే మీరు రాజకీయ నైతిక విలువలు ఉన్నాయా? కనీసం కాలకేయుల కంటే కూడా, మీరు రాక్షసుల కంటే కూడా సిగ్గులు తలదించుకునే పరిస్థితిలో ఉన్నారు మిమ్మల్ని మీతో పోల్చుకుంటే. కేవలం 5 రూపాయల పోస్ట్ కోసం ఎంత పడితే అంత దిగజారుతున్న మీ అందరికీ కూడా వ్యక్తిత్వ విలువలు ఉండాలి, కనీసం విలువలు అనేవి ఉండాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. నిజంగా కానీ దమ్ముంటే వివేకానంద రెడ్డి హత్య కేసు ఎవరు చేశారో తేల్చమని చెప్పండి. అసలు ఆ కుటుంబంలో ఆస్తి పంపకాల మీద వివాదమే ఈ రోజు రాజకీయంగా ఇద్దరి మధ్య పతన స్థాయికి చేరింది తప్పనిచ్చి ఎవడెవడు కలిగించుకుని ఎవడు పెడితే 2014 నుంచి విడదీయదలుచుకున్న 2014 నుంచి 2019 ఎందుకు విడదీయలేకపోయారు? ఆ రోజు మీ అన్న అధికారం కావాలి కాబట్టి చెల్లెల్ని వెంటేసుకుని తిరిగాడు, చెల్లెల్ని సభలకు పంపించాడు, తల్లిని చెల్లిని ఇద్దరిని కూడా మా ఊరూరు తిప్పి నా కొడుకు ఒక అవకాశం ఇవ్వండి, మా అన్నకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పి ఊరూరు అడుక్కున్నారు. ఇవాళ అధికారం వచ్చాక రాష్ట్ర ప్రజలకు ముద్దులు పెట్టారు, ఇలా బుద్ధులు గుద్దుతున్నారు. ఇంట్లో వాళ్ళకు కూడా కనీసం వాళ్ళు ఏదైతే నీ అధికారం కోసం పాటుపడ్డారో వాళ్ళ ఇంట్లో నుంచి గెంటేసే పరిస్థితులు మీరు దిగజారిపోయారు. ఏం చేసుకుంటావు jaganmohanreddy? నీకుంది ఇద్దరు ఆడపిల్లలు, ఏం చేసుకుంటావు ఇదంతా కూడా? ఒక్కసారి ఇద్దరు ఒకసారి ఆలోచన చేసుకొని మీ ఇంటి సమస్యని రాష్ట్ర సమస్యగా తీర్చొద్దు. ఆమె ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి కాబట్టి ప్రశ్నించింది. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాలి తప్పనించి ఆమె చంద్రబాబు నాయుడు ప్రయోగించాడు, ఆమె వెనకాల చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఇక లెగిస్తే ఇదే పాట, ఇదే వ్యవహారం, మీరు చేసే గుడిసెట్టి వ్యవహారం అంతా కూడా ప్రజలకి మిగతా పార్టీలకు ఆపాదించడమే మీకు లక్ష్యంగా పెట్టుకున్నారు.